నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం జగన్నాథ ఆలయంకి వచ్చామండి. ఇది మన Hyderabad లోనే జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉంటుందండి. ఇది మనం సేమ్ మన పూరి జగన్నాథ ఆలయం అంటే పూరిలో ఎలా అయితే ఉంటుందో Jagannath Temple సేమ్ అదే ఆర్కిటెక్చర్ అండి, అదే మెయింటెనెన్స్. మనం ఈ స్థల పురాణం గురించి మనం కొంచెం వివరంగా తెలుసుకుందామండి. ఈ జగన్నాథుడు గిరిజన దేవుడని, నీలమాధవుడనే పేరుతో పూజలు అందుకుంటాడని స్థల పురాణం అండి. అడవిలోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథుడి గిరిజనులు రాజైన విశ్వవసుడు పూజించేవాడట. విషయం తెలుసుకున్న ఇంద్రమ్యుడు మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణుడు యువకుడిని అడవికి పంపించాడు. విశ్వవసుడు కూతురైన లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లాడుతాడు. ఈ జగన్నాథ విగ్రహాలను చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్న అల్లుడు విన్నపాన్ని కాదనలేక ఆ సవర రాజు అతని కళ్లను గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. విద్యాపతి ఆ దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్ళే దారిలో పొడవునా అంటే దారి పొడవునా ఆవాలు జారవీడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే అతను ఇంద్రమ్యుడు మహారాజుకు కబురు పెడతారు. అప్పుడు రాజు ఆ అడవికి చేరుకునేలోగా అక్కడ విగ్రహాలు మాయమవుతాయి. దీంట్లో ఇంద్రమ్యుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలచలం మీద ఓ ఆలయంని నిర్మించి నరసింహస్వామిని విగ్రహ ప్రతిష్ఠిస్తాడు. ఆనాడు ఆయన అక్కడే నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి 1000 కొయ్యలు కొట్టుకొస్తానని వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరు ముందుకు రాలేదు. ఏం చేయాలో తెలియక రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. అతనొక్కడే రహస్యంగా ఒక గదిలో విగ్రహాలను రూపకల్ప చేస్తానని, 21 రోజులు అటువైపు ఎవరు రావద్దని, మంచినీళ్లు ఏమీ ముట్టుకోనని చెప్తారు. అతను ఆ పని ఆటంకం కలగకూడదని షరతు విధిస్తాడు. రాజు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్న గదిలోంచి ఎటువంటి శబ్దం రాదు. దీంతో రాణి గుండీచాదేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజు తలుపు తెరుస్తారు. అప్పుడు శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రమే దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీద అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని అనితిస్తాడు. తానే స్వయంగా వాటిని ప్రాణప్రతిష్ఠ చేస్తాడని, అందుకే పూరి ఆలయంలో విగ్రహాలు అభయహస్తం, వరదహస్తం కనిపించవు. చతుర్భుజ భువనాలను వీక్షించడానికి అన్నట్టుగా ఇంతింత కళ్ళు మాత్రమే ఉంటాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా పూజలు అందుకుంటున్న ఇక్కడి ఈ దారి దేవతామూర్తులు 8 నుంచి 12 సంవత్సరాలు లేదా 19 సంవత్సరాలకు ఒకసారి మార్చి నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠించుతూ ఉంటారు. దీనిని నవకళేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయం ఆధ్వర్యంలో జరిగే ఈ ఉత్సవాలన్నిటికల్లా ముఖ్యమైనది పూరి జగన్ అంటే జగన్నాథ యాత్ర. జగన్నాథ రథయాత్రగా పిలువబడే ఈ యాత్రలో లక్షల మంది భక్తులు పాల్గొంటారు. ఇక్కడ మనకు సాధారణంగా ఏ హిందూ ఆలయంలోనైనా సరే ఊరేగింపు నిమిత్తం మూల విరాట్ను కదిలించరు. అందుకు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అలాగే ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని వినియోగించడం అన్ని చోట్ల చూసేదే. ఈ సాంప్రదాయాన్నిటికీ మినహాయింపు ఒడిశాలోని ఈ పూరి జగన్నాథ ఆలయం. బలభద్ర సుభద్రలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుడు ఏడాదికొకసారి గుడిలో నుంచి బయటికి తీసుకువచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. అందుకే ఈ జగన్నాథ రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విదియ రోజున ప్రారంభమై 3 కిలోమీటర్ల దూరంలో గాండిచా ఆలయం వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత సుభద్ర బలభద్ర సమేత జగన్నాథుడు ఉత్సవమూర్తులు బహుదా యాత్ర పేరిట తిరిగి పూరి ఆలయానికి చేరుకోవడంతో ముగుస్తుంది. ఇది 12 రోజుల పాటు జరిగే ఉత్సవం. ఈ యాత్రకి 2 నెలల ముందు నుంచే దీనికి సంబంధించిన ఏర్పాట్లు మొదలవుతాయి. ఇక్కడ మనకి సుదర్శన చక్రం అనేది ఉంటుందండి. అది మనం ఎక్కడ ఎటువైపు చూసినా కూడా అది మన వైపు చూస్తున్నట్టుగానే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.